Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మెంతులను మనం రెగ్యులర్గా వంటలలో వాడుతూ ఉంటాం. వంటకాల రుచిని పెంచడమే కాకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. మెంతులలో folic acid, riboflavin, copper, potassium, calcium, iron, మాంగనీస్లతో పాటు vitamin A, B6, C, K వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. మెంతులను తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని నానబెట్టి తీసుకుంటే మరింత ఎక్కువగా ప్రయోజనాలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. అయితే ఇక మెంతులను మనం ఎలా తీసుకుంటే ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయో తెలుసుకుందాం. మెంతులు ప్రతిరోజు అర స్పూన్ మోతాదులో తీసుకుంటే మంచిది. అర స్పూన్ మెంతులను ఒక బౌల్లో వేసి నీటిని పోసి రాత్రంతా అలా ఉంచేస్తే మరుసటి రోజు ఉదయం బాగా నానతాయి. నానిన మెంతులను తింటూ ఆ నీటిని తాగాలి. ఆయుర్వేదంలో వీటిని ప్రాచీన కాలం నుండి ఒక ఔషధంగా వాడుతున్నారు. మెంతుల్లో ఫోలిక్ యాసిడ్, రైబోఫ్లోవిన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉండటం వలన, అలాగే ఎన్నో ఔషధ గుణాలు ఉండటం వలన ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. చూసారుగా, నానిన మెంతులు ఈ విధంగా ఉంటాయి. మెంతులు డయాబెటీస్, అధిక బరువు వంటి అనేక రకాల సమస్యలకు చెక్ పెడతాయి. మెంతులను తీసుకోవటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని నానబెట్టి తీసుకుంటే ఆ ప్రయోజనాలు మనకు మరింతగా పెరుగుతాయి. గ్యాస్, ఎసిడిటీ, కడుపుబ్బరం వంటి జీర్ణ సంబంధ సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో నానబెట్టిన మెంతులను తీసుకుంటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. మెంతులు జీర్ణక్రియను ప్రోత్సహిస్తాయి. దీనివల్ల గ్యాస్, ఎసిడిటీ దూరం అవుతాయి. అలాగే మలబద్ధకం సమస్య కూడా తొలగిపోతుంది. మెంతి గింజలను నానబెట్టి తీసుకోవచ్చు. ఈ మెంతి పొడిని పెరుగులో కలిపి కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు పెరుగులో అర స్పూన్ మెంతి పొడి వేసి బాగా కలిపి 10 నిమిషాలు అలా వదిలేసి ఆ తర్వాత తీసుకోవచ్చు. అలా తీసుకున్న మంచి ప్రయోజనం ఉంటుంది. మెంతులు రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడానికి సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఉదయం పరగడుపున నానిన మెంతులను తింటే మంచిది. మొలకెత్తిన మెంతులను తింటే ఇంకా మంచిది. వీటిలో 30 నుంచి 40% పోషకాలు ఎక్కువగా ఉంటాయి. మెంతులు జీర్ణక్రియను, పిండి పదార్థాలను గ్రహించడానికి శరీరంలో నిదానం చేస్తుంది. ఇలా రక్తంలో గ్లూకోజ్ నెమ్మదిగా కలిసేలా చేస్తుంది. దీనివల్ల గ్లూకోజ్ కంట్రోల్లో ఉంటుంది. మెంతుల్లో 4-హైడ్రాక్సీ ల్యూసిన్ అనే అమైనో ఆల్కనైడ్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. ఇది ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది. కణాల ఇన్సులిన్ను బాగా తీసుకునేలా చేస్తుంది. ఇన్సులిన్ ప్రేరేపణ చేయటం వలన గ్లూకోజ్ అదుపులో ఉంటుంది. డయాబెటీస్కి మెంతులకి ఉన్న సంబంధం గురించి చాలా ఎక్కువగానే పరిశోధనలు జరిగాయి. మెంతులు డయాబెటీస్ నిర్వహణలో చాలా బాగా సహాయపడుతుందని తెలిసింది. ఇక కఫం ఉన్నవారు మెంతి గింజలను పొడిగా నానబెట్టి మొలకెత్తి ఏ రూపంలో తీసుకున్నా మంచిది. దగ్గును తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి. ఆస్తమా, దగ్గు, ఊపిరితిత్తుల ద్రవాలు, శ్లేష్మం, కఫ వ్యాధులు ఉన్నవారికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను నానబెట్టి తీసుకుంటే కొలెస్ట్రాల్ కరుగుతుంది. వీటిల్లో ఉండే పోషకాలు రక్తంలో కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. బరువు తగ్గాలనుకునేవారు ఖాళీ కడుపుతో మెంతులను తీసుకుంటే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరిగి బరువు తగ్గుతారు. ఇక ఈ మధ్యకాలంలో కొలెస్ట్రాల్ సమస్య చాలా ఎక్కువగా కనపడుతుంది. చెడు కొలెస్ట్రాల్ తొలగించి మంచి కొలెస్ట్రాల్ పెరగడానికి సహాయపడుతుంది. మెంతుల్లో ఉండే సపోజిన్స్ అనే పదార్థాలు కొలెస్ట్రాల్ను శరీరంలో పీల్చుకోకుండా నిరోధిస్తాయి. దాంతో గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. మెంతులు ఆకలి నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. ఆహారం తిన్న తర్వాత కూడా ఎక్కువసేపు కడుపు నిండిన భావన ఉండేలా చేస్తుంది. దాంతో ఆహారం ఎక్కువగా తీసుకోకుండా ఉంటారు. అలాగే మెంతులలో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణ వ్యవస్థ నెమ్మదిగా ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఇది బరువు తగ్గడానికి దోహదం చేస్తుంది. అలాగే శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపరచడానికి మెంతుల్లో ఉన్న ఫైబర్ సహాయపడుతుంది. అలాగే మలబద్ధకం వంటి సమస్యలు తొలగిపోతాయి. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా చర్మ ఆరోగ్యం, జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెంతులు చర్మానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో వేడిని తగ్గించి చర్మం ఆరోగ్యంగా, కాంతివంతంగా ఉండేలా చేస్తుంది. మొటిమలు, ముడతలు లేకుండా ముఖం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. మెంతులను పేస్ట్గా చేసి దానిలో కొంచెం పసుపు, కొంచెం అలోవెరా వేసి బాగా కలిపి ముఖానికి పట్టించి 5 నిమిషాల తర్వాత నీటిని జల్లుకుంటూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం మీద నల్లని మచ్చలు, మొటిమలు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే మెంతులు జుట్టు సంరక్షణలో కూడా చాలా బాగా సహాయపడతాయి. పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో మెంతులను వాడుతున్నారు. నానబెట్టిన మెంతులను పేస్ట్గా చేసి దానిలో కాస్త పెరుగు వేసి జుట్టుకు పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడమే కాకుండా కాంతివంతంగా మెరుస్తుంది. తెల్ల జుట్టు ఏమైనా ఉంటే అది కూడా నల్లగా మారిపోతుంది. తెల్ల జుట్టు వచ్చే సూచనలు కూడా తగ్గిస్తుంది. మెంతులలో ఉన్న ప్రోటీన్లు మరియు ఐరన్ జుట్టు పెరుగుదలలో సహాయపడతాయి. జుట్టు సమస్యలతో ఇబ్బందులుగా ఉన్నవారు మెంతులను తినడం, అలాగే మెంతుల పేస్టును జుట్టుకు రాయటం వంటివి చేస్తే జుట్టుకు సంబంధించిన సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ మధ్యకాలంలో వాతావరణంలో పెరిగిపోయిన కాలుష్యం, జుట్టుకు సరైన పోషణ ఇవ్వకపోవటం, అలాగే పోషకాహారం సరిగా తీసుకోకపోవటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టుకు సంబంధించిన సమస్యలు ఎన్నో వస్తున్నాయి. జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్య, ముఖ్యంగా ఈ మూడు సమస్యలు ఎక్కువగా వేధిస్తున్నాయి. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టడానికి మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తున్నాయి. మెంతుల్లో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు, బ్యూటీ ప్రయోజనాలు ఉన్నాయి. అయితే నానబెట్టిన మెంతులను హార్మోన్ అసమానతలతో బాధపడే మహిళలకు చాలా మేలు చేస్తాయి. పీరియడ్స్ సమయంలో వచ్చే మూడ్ స్వింగ్స్ని తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. అయితే మెంతులు సహజసిద్ధంగా డిటాక్సిఫైర్గా పనిచేసి శరీరంలోని వ్యర్థాలను బయటికి పంపుతాయి. శరీరాన్ని శుభ్రంగా ఉంచుతాయి. శరీరంలో విష పదార్థాలన్నీ బయటికి పోతాయి. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన మెంతులను తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలు పొందాలంటే తప్పనిసరిగా ఆహారంలో మెంతులను తీసుకోవాలి. ప్రతిరోజు అర స్పూన్ మెంతులను తీసుకుంటే సరిపోద్ది. మెంతులను తీసుకోవడం కుదరని వారు మెంతి పిండిని పెరుగులో కలిపి తీసుకున్న మంచి ప్రయోజనం కనబడుతుంది. డయాబెటీస్, అధిక బరువు, చెడు కొలెస్ట్రాల్ ఈ మూడు సమస్యలు లేవంటే మనం చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే. కాబట్టి మీరు కూడా మెంతులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జీర్ణ ఆరోగ్యం మెరుగుపడటానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.